రీసెంట్గా ఫ్యావియా కానీ ఇలాంటివి వచ్చింది. ఇప్పుడు కొత్తగా అనేది kylaq అనే పేరు బాగుంది. ఎందుకంటే శివుడి అన్నట్టుగా, మౌంటైన్ అన్నట్టుగా ఉంది. సో అదేవిధంగా ఎకనామికల్ గా వెహికల్ అనేది స్కోడా నుంచి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు అన్నట్టుగా స్కోడా అనేది సూపర్బ్ కానీ, లారా కానీ ఇవన్నీ ఎక్స్పెన్సివ్ వెహికల్స్, ప్రీమియం సెగ్మెంట్. ఈ సెగ్మెంట్ లో అనేది ఇప్పుడున్న కాంపిటీషన్ లో ఈ కైలాష్ ముందు ముందు మంచిగా వెళ్తుందని, అదేవిధంగా మా ప్రసాదంపాడు మా సెక్టార్లో ఉన్నటువంటి గన్నవరం కాన్స్టిట్యున్సీ లో ఈ షోరూమ్ లో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ సేల్స్ పెరగాలని, ముఖ్యంగా ఈ ఏదైతే ఉందో కస్టమర్ సర్వీస్ బాగుంటేనే మన సేల్స్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే కస్టమర్ సర్వీస్ అనేది హాస్పిటాలిటీ లేనప్పుడు ఆటోమేటిక్గా ఫర్దర్గా ఉండదని నా పర్సనల్ ఫీలింగ్. ఇలాంటివి ఏం ఉండకుండా, ఇష్యూస్ ఉండకుండా కస్టమర్తో రిలేషన్ మెయింటైన్ చేస్తూ, అదేవిధంగా సర్వీస్ ఇస్తూ సేల్స్ పెంచుకోవాలని కోరుకుంటూ సెలవు. Thank you. Balaji, Sarnala Balaji, Prasad.